సార్ సినిమా ప్రమోషన్ చాలా చాలా పాజిటివ్కి వెళ్తుండే పాటలకు కానీ టీచర్ కానీ ట్రైలర్కి కానీ ప్రమోషన్ వేస్ కానీ మేము ప్రమోషన్కి నేను ఇప్పటివరకు ఏ సినిమాకి ఒక పదిహేను ఇరవై రోజుల నుండి అన్ని షూటింగ్లు ఆపేసి ప్రమోషన్ చేస్తుండే ఎందుకంటే కెరియర్లో ఎన్ని సినిమాలు చేసినా ఇది స్పెషల్ సినిమా కావాలని దీనికి పెట్టిన ఎఫర్ట్ ఎక్కువ ఉండొచ్చు బేసిక్గా అమ్మాయి వేషం వేసుకోవడానికి మెంటల్లీ నేను గోత్రు చేసింది అన్నీ నా పర్సనల్ అది ఇప్పుడు సినిమా హిట్ అయినప్పుడు అన్ని లెక్కలు పనికి వస్తే కానీ బట్ రిలీజ్కి ముందే సినిమాకి ఇది నైట్ నేను చూసాను సార్ ఫోర్టీన్త్ ఫెబ్ మార్నింగ్ లైలా మూవీ హెచ్డి ప్రింట్ లింక్ పెడతా వీడి ఖాతాలో ఇంకొకడు బలి పాపం అంటే ఇరవై ఐదు వేల ట్వీట్లు వేసారు బాయ్కాట్ లైలా అని చెప్పి బాయ్స్ గెట్ రెడీ బాయ్కాట్ లైలా అంటే నాకు అర్థం కావట్లేదు సార్ వీడి ఖాతాలో ఇంకోటి బలి అంటే ఖాతాలో బలి ఎందుకు కావాలి సార్ నేను అంటే మేము ఒక సినిమా తీసినప్పుడు వంద మందిలో ఒకటి తప్పు చేస్తే తొంభై తొమ్మిది మందిని మనము ఎలిమినేట్ చేసేద్దామా అంటే నాకు ఒక రకంగా కూడా అనిపించేది ఏంటంటే అంటే సినిమా వాళ్ళు అంటే ఒక టైంకి చాలా ఈజీ టార్గెట్ అయిపోతామా అలా తీసి పాడేసే అంత అంటే చాలా చులకన అయిపోతామా సంబంధం లేనిది వచ్చి అంటేసుకుంటుంది మాకు దానికి మేము సమాధానం చెప్తుంటాము ఆ వ్యక్తి అది మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి అనుభవం అంత ఉండదు సార్ నా వయసు నాది ఇరవై తొమ్మిది ఇరు ముప్పై వస్తే మార్చి వస్తే ఆ వ్యక్తి అది మాట్లాడుతున్నప్పుడు నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ చిరంజీవి గారు వస్తున్నారంటే రిసీవ్ చేసుకోవడానికి బయటికి వెళ్ళాము తిరిగి వచ్చాము ఈవెంట్ అయిపోయింది ఇంటికి వెళ్ళేదాకా మాకు తెలియదు ఈ వ్యక్తి స్టేజ్ మీద ఏం మాట్లాడాడు అండ్ మేము సినిమాలో అలాంటి సీన్ ఏం పెట్టలేదు అతను లోపలి వేసినప్పుడు ఎన్ని గొర్రెలు ఉంటాయో అతని సినిమా లాస్ట్ దాకా కూడా అన్ని గొర్రెలు ఉంటాయి అండ్ మాకు అతను మాట్లాడిన దానికి సినిమాకి వీటికి ఏం సంబంధం లేదు మీరు అతని మీద కోపం మా సినిమా మీద చూపించడము ముఖ్యంగా చాలామంది కష్టపడ్డాం సార్ ఈ సినిమాకి అట్లా సినిమా రాకముందే చంపేకండి అండ్ మరీ అంత చిన్న చిన్న అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడరు బాయ్ కాట్లు వెళ్ళాలని ఇరవై ఐదు ట్వీట్లు ఏంటండి ఇరవై ఐదు వేల ట్వీట్లు ఏంటండి మీకు మీ ఈ టైంలో నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా జరిగింది ఎంత కరెక్ట్ అంటారో మీరే చెప్పండి సార్ ఇక్కడ చాలామంది ఉన్నారు మీరు ఆయన మాట్లాడిన దానికి మీరు చెప్పండి సార్ మా సినిమా బాయ్కట్ అని చెప్పి ఇరవై ఐదు వేలు ట్వీట్లు వేయడం కరెక్టా మీరు ఒక్కసారి చెప్పండి సార్ అదే సార్ ఇప్పుడు ఈవెంట్లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను గట్టి వాళ్ళకి సంస్కారం నేర్పియలేదు కదా సార్ నేను వాళ్ళు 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 ఏం మాట్లాడతారు అనేది మన కంట్రోల్లో ఉండదు కదా సార్ అవును సార్ అతనికి నేను నేర్పిస్తానా అతనికి ఓ నాదే అంటారు నేను అదే అంటున్నాను నేను మోయ్య కానీ ఇప్పుడు నా మీద పడింది కదా అది నేను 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 ఇప్పుడే చెప్తున్నా కదా సార్ మేము చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం మేము కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాము మీరు నేను చెప్పిన అబద్ధమైతే పోయి ఈవెంట్ వీడియో చూసుకోండి అతను మాట్లాడినప్పుడు నా మా మీద కెమెరా లేదు ఎందుకంటే మేము లేం అక్కడ నేను సావు గారు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళి మీకు తెలుసు ఎంత గోలగోళగా ఉంటుందో ఈవెంట్ ఈవెంట్ అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయాము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూసి షాక్ ఇది ఆయన ఎప్పుడు మాట్లాడండి ఇది అసలు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అని మేము షాక్ ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము కూర్చొని డిన్నర్ చేస్తున్నాము అంత అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఈ హ్యాష్ ట్యాగ్ చూసి అందుకే కదా సార్ ఇప్పుడు పెట్టింది సార్ కొంచెం అట్లా అరవకండి సార్ నాకు కొంచెం మెల్లగా మాట్లాడండి అరవకండి ఇప్పుడు నా ఆల్రెడీ బాధ చెప్పుకుంటూ ఉంటే సరే సార్ మీకు మీ అందరికీ చూస్తున్న జనాలకి క్లారిటీ ఇవ్వడానికే వచ్చినాం ఇక్కడికి సో అదే సార్ చాలా కష్టపడి తీసినాం సినిమా ఇప్పుడు అది ఎంతవరకు న్యాయం మాకు బాయ్కాట్ లైలా అని ఇరవై ఐదు వేల ట్వీట్లు వేసి పొద్దున్న పూట హెచ్డి ప్రింట్ పెడతాం సినిమాది అని వాడి ఖాతాలో వీడు బలి అని నాతో ఏం శత్రువుతో ఉంది బస్సు మీకు నన్ను నన్ను లాయితే ఏమొస్తుంది చెప్పండి అది మా మా కంట్రోల్లో జరగలేదు నేను చెప్తున్నా సావుగారు కానీ నేను కానీ మా ఎదురుంగి జరిగి ఉంటే మేము అప్పుడే వెళ్ళి మైక్ గుంజుకునేటోళ్ళం చేతులకి వెళ్ళి పక్కా చేసేటోళ్ళం అది మేము కూడా ఇంటికి వచ్చేది చూసుకున్నాం ఎందుకంటే బయటికి గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం తిరిగి వచ్చాము తిరిగి వచ్చేలోపు ఇది జరిగింది అదే సార్ థ్యాంక్ యూ ఇప్పుడు నా సినిమా రిలీజ్ కావాలి కదా సార్ రెండు రోజుల్లో సార్ నా సినిమా నాకు సినిమా రిలీజ్ ముఖ్యం సార్ నేను ఒక మనిషితో ఎవరితోనో కొట్లాడి ఇప్పుడు దీన్ని ఇంకా లాగా తలుచుకోవట్లేను మీరు అడుగుతున్నారు ఆ వ్యక్తితో ఏమైనా మాట్లాడితే నేను అసలు ఫోన్ కాదు ఎవరితో ఏం మాట్లాడదలుచుకోవట్లేను నా సినిమా రిలీజ్ అయ్యే వరకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగడానికి వచ్చిన ఈరోజు ఇఫ్ పాజిబుల్ సపోర్ట్ చేయండి చెప్తున్నా సార్ ఇక్కడ ఓపెన్గా నాకు పెడుతురు కదా ఓపెన్ ఓపెన్గా నాకు డైరెక్ట్ థ్రెట్ ఇస్తున్నారు కదా నేను అందరికీ చెప్పేది ఒకటే సార్ మా కంట్రోల్లో లేకుండా ఒక మనిషి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి ఇది కైండ్ రిక్వెస్ట్ అంతే మేము అడిగేది సరే చెప్పేదంటే ఇప్పుడు విశ్వకు చెప్పినట్టు ఈవెంట్ కి మనం సినిమాలో నటించారు కాబట్టి మనం గెస్ట్ గా పిలుస్తాము వాళ్ళకి మాట్లాడమంటాం బట్ వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంటనేది మనం కంట్రోల్ చేయలేము అది యాక్చువల్గా మేము అక్కడ ఉన్నాం అనుకోండి డెఫినెట్ కంట్రోల్ చేసేవాళ్ళం అసలు మాకు తెలిస్తే అక్కడ మేము లేవు తప్పని చెప్పి అప్పుడే సారీ చెప్పేవాళ్ళం మేము అసలు ఇదేంటి పొలికల్ ఈవెంట్ కాదని తెలియలేదు మాకు కూడా అంటే యాక్చువల్గా అసలు టాపిక్ రాకూడదని చెప్తున్నాను అది సినిమా ఈవెంట్ దాంట్లో పొలిటికల్ సార్ సారీ సార్ మా ఈవెంట్లో జరిగింది మా స్టేజ్ మీద జరిగింది మా స్టేజ్ మీద జరిగింది మా ఈవెంట్లో జరిగింది ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు అతను నటించాడు సినిమాలో కానీ నా ఈవెంట్లో జరిగింది కదా నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు సారీ సార్ ఎక్స్ట్రీమ్లీ సారీ నా సినిమాని చంపేయకండి అంతే మీకు కాదు సార్ వాళ్ళకే చెప్తున్నా సార్ మీకు కాదు అండ్ ఆ గొర్రెలు అట్లా లెక్క ఏం లేదు ఎన్ని గొర్రెలు ఉన్నాయి అన్ని గొర్రెలే ఉంటాయి దా దాంట్లో అట్లాంటి లెక్క ఏం లేదు అది సార్ అండ్ మేము ఏ వ్యక్తితో మేము మాట్లాడి దీన్ని ఇంకా లాగా తలుచుకోలేదు ప్లీజ్ మా సినిమాని రెండు రోజుల్లో జనాల్లోకి వెళ్తుంది సపోర్ట్ సపోర్ట్ అయ్యేలా అంతే థ్యాంక్ యూ మేడం నా వయసు రాజకీయం మాట్లాడేంత వయసు నాకు లేదు ఆ మాట్లాడిన వ్యక్తి పేరులో ఉన్నంత వయసు కూడా లేదు నాకు సో నాకు అంత పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తే కూడా నేను ఏం చేయలేను కాకపోతే వాట్ ఐ ఫీల్ ఈజ్ లైక్ వీ షుడెంట్ బికమ్ ఈజీ టార్గెట్ అట్లా అదొకటే నేను కైండ్ రిక్వెస్ట్ చేసేది మీరు చెప్పండి నేను ఏమైనా తప్పు చేసిన ఇప్పుడు సారీ చెప్పాను నేను అందరికీ బట్ మీ అందరికీ తెలుసు దీంట్లో నా తప్పు అని అండ్ నేను మేము నిజంగానే ఉంటే మేము స్టేజ్ మీదకి వెళ్ళి అప్పుడు కంట్రోల్ చేస్తుండే సార్ అట్లా మాట్లాడొద్దు ఇది మా సినిమా ప్రోగ్రామ్ అని మేము నిజంగా అక్కడ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం మీరు చూ మీరు చూడండి మేము అక్కడ అంటే నేను ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతా నేను అక్కడ ఎదురుగా లేను కదా నేను ఇంటికి వెళ్ళిన తర్వాతే చూసా మీరు ఉన్నారు కదా బయట మనం రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం అప్పుడు అవుతుండే స్పీచ్ ఎందుకు సార్ లైవ్ కెమెరాలు ఉన్నాయి ఎవరు సాక్షి ఉంది టూ సి అది సినిమాకి సంబంధం లేని టాపిక్ ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఏంటంటే మన హీరోగా చెప్పినట్టు ఆయన సారీ చెప్పారు మా స్టేజ్ మీద జరిగింది కాబట్టి వీఆర్ రెస్పాన్సిబుల్ కాబట్టి అది మేము బాగా తీసుకున్నాం ఇక పక్క వాళ్ళు ఏం చేస్తాం ఏంటనేది వీ హ్యావ్ టు సీ దాని మీద ఇప్పుడు నేను కామెంట్ చేయలేము ఎందుకంటే అది మా ఈవెంట్ కాబట్టి మా దాంట్లో జరిగింది కాబట్టి వీఆర్ సేయింగ్ సారీ ఫర్ దట్ ఆయన రియాక్షన్ ఏంటి ఆయన ఏం చెప్తారనేది విల్ లీవ్ ఇట్ టు హిమ్ అది ఇప్పుడు నా తెలిసి మీకు నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంది అండి అరవింద్ గారు వాళ్ళు డెఫినెట్గా ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏం తీసుకుంటే అదే మేము ఫాలో అవుతాం ఇంకా మాకు అది హెల్ప్ అవుతుంది కదా డెఫినెట్గా అలాగా సార్ ఇప్పుడు ఆయన కమెంట్ చేశారు ఆయన కమెంట్ మీద నన్ను రెస్పాండ్ అవ్వమంటాం తప్పు కదా నేను నేను చేసే అనుకోని అడగడే రెస్పాండ్ అవుతా అది రైట్ అయితే రైట్ అంటా రాంగ్ అయితే నేను సారీ అంట ఇప్పుడు ఆయన కమెంట్ చేస్తారా మాకు తెలియదు కదా సార్ సినిమా ప్రొడక్షన్ మాత్రమే మాది సార్ ఆయన ప్రొడక్షన్ మేము చేయలేదు నార్మల్గా చెప్తున్నాం డెఫినెట్గా మేము టేక్ కేర్ చేస్తాం కదా సార్ నెక్స్ట్ టైం ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు మేము కూడా అలాంటి ఎంకరేజ్ చేయం కదా ఒకసారి డ్యామేజ్ జరిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేద్దామని చూస్తాం కానీ ప్రతిసారి పెట్టుకుని చేసుకుంటా ఉండలేముగా సార్ ఇవన్నీ చేసుకోం సార్ మా సినిమా ప్రమోషన్ చేసుకొని సినిమా రిలీజ్ చేసుకుంటాం సార్ మీరు పెట్టి సార్ ఓ ముప్పై నలభై కోట్లు సినిమా నేను హ్యాష్ టాగ్ పెట్టి కాట్ అని రాస్తే మీకు ఎంత ప్రమోషను ఎంత కమ్మగా ఉంటుందో నాకు నేను చూస్తా సార్ మీరు ఏమన్నా మాట్లాడతారా సార్ మీ వెయ్యి రూపాయలు కూడా లేవు ఈ సినిమాలో మీరు ఇష్టం ఉన్నట్టు పాస్ కాస్ చేస్తారు కమెంటు మీరు తీసిన రోజు నొప్పి తెలుస్తుంది సార్ ఆయన ఎన్ని కోట్లు ఈ సినిమా తీసిండు నేను ఎన్ని రోజులు కష్టపడ్డా దానికి ఒకళ్ళు బాయోకాటన్ పెడితే ఎట్లుంటుందని దీన్ని కూడా పాజిటివ్గా తీసుకునే సిచ్యువేషన్లో మేము లేం రెండు రోజుల్లో సినిమా రిలీజు అట్లా అట్లా కాదు కదా సార్ అది గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది